నమస్తే నేను నాగశ్రీ నాగశ్రీ డైరీస్కి స్వాగతం ఎస్జే ఎస్డి బజార్ టునం మీ అందరికీ పరిచయం తెలుగు వచ్చేస్తుందండి కొంచెం కొంచెం తోడో తోడో తెలుగు అన్ని కూడా ఫెస్టివల్ కలెక్షన్ కాకపోతే నేను కొంచెం లేట్ వచ్చాను ఎస్జే ఎస్టీ పూనం నుంచి ఏంటంటే మీరు రీటైల్గా తీసుకోవచ్చు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే హోల్సేల్గా శారీ బిజినెస్ వాళ్ళకి ది బెస్ట్ స్టోర్ అండి నేను ఎంతో మందికి చెప్పాను ఎంతోమంది మీరు కరెక్ట్ అయ్యి తీసుకెళ్ళారంటే విలేజెస్ నుంచి వచ్చారు అంటే డిస్ట్రిక్ట్స్ నుంచి మన ఈస్టు వెస్ట్ అలాగే తర్వాత నెల్లూరు ఆ తర్వాత మనకి తెలంగాణకు వచ్చేటప్పటికి చాలా జిల్లాల నుంచి కూడా వచ్చి శారీస్ ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతూనే ఉన్నారు బ్యాంగ్లూర్ ఏపీ ఫ్రమ్ క్లోజ్ ఆల్ స్టేట్స్ వీ హావ్ వెరీ గుడ్ కస్టమర్స్ కంటిన్యూస్లీ కంటిన్యూస్ గా ఓకే ఈ సారీస్ ప్రైస్ స్టార్ట్ ఎంత నుంచి ఎంత వరకు స్టార్ట్ ఉన్నాయి మా ఫ్రమ్ 6000 బిలో ఆల్ ఓకే స్టార్ట్ చేసేద్దాం చీరలు అయితే చాలా బాగున్నాయి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం ఫస్ట్ ఫ్యాబ్రిక్ మోదాల్ సిల్క్ ఇట్స్ న్యూ నేమ్ ఇస్ మోనా సిల్క్ మోనా సిల్క్ బాగుంది సెల్ఫ్ ఎంబోస్ ఇట్స్ టు ఫేమస్ అండ్ ఇట్స్ ప్రైస్ ఇస్ 5650 మా 5650 50 5650 అండి ఇది మీకు ప్లేన్ బ్లౌజ్ వస్తుంది ఒకటి చూపించేద్దాం ప్లేన్ బ్లౌజ్ ప్లేన్ బ్లౌజ్ విత్ బోర్డర్ కలర్ కూడా చాలా బాగుంది సాటిన్ బోర్డర్ ఇట్ హస్ సెల్ఫ్ జెకార్డ్ మా ఆల్ ఓవర్ సెల్ఫ్ జెకార్డ్ సారీ విత్ బ్యూటిఫుల్ పిచ్ వై యా పిచ్ వై ప్రింట్ 5650 అండి 5650 ఉంది అబ్బా రెడ్ కలర్ సూపర్ సారీ yes sir సూపర్ వి హావ్ మల్టిపుల్ సెట్స్ మా మల్టిపుల్ సెక్స్ ఆర్ రెడీ ఓకే ఆర్ హోల్ సేలర్ రిటైలర్ సేమ్ కలర్ ఎన్ ఈవెంట్ యూ వన్ టు వేర్ విల్ బి రెడీ స్టాక్ మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయండి రెడీగా స్టాక్ ఉంది శారీ బిజినెస్ నిమిత్తం కావాలంటే మీకు హోల్సేల్ ధర పడుతుంది రిటైల్ గా మనం ఒక్కటి కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు నెక్స్ట్ ఇస్ సేమ్ మూనా సిల్క్ ఫ్యాబ్రిక్ విత్ డబుల్ జరీ

సేమ్ ఫైజ్ అండి ఇది మోనా సిల్క్ అసలు కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి బ్లౌజ్ వచ్చి చిన్న బుట్టి తోటి బ్లౌజ్ కలర్స్ ఆర్ వెరీ సెల్ఫ్ జెకార్డ్ సార్ సెల్ఫ్ జెకార్డ్ వల్లా కూడా చాలా బాగుంది సారీ కలర్స్ కలర్స్ బోర్నే మొత్తం సిక్స్ కలర్స్ ఆల్సో మల్టిపుల్ సెట్స్ ఓకే ఎన్ని కావాలన్నా కూడా దొరికేస్తాయండి అండి అనేది లేదు ముంగట శర్మ మోస్ట్ ట్రెండింగ్ ఎందుకంటే టస్సర్ జార్జెట్ లాగా ప్యూర్ టస్సర్ జార్జెట్ ఫీల్ ఇస్తంది ఎన్ ఫీలింగ్ క్వాలిటీ ఈక్వల్ టు ప్యూర్ ఫ్యాబ్రిక్ ప్యూర్ ఫ్యాబ్రిక్ అవును చాలా డిమాండ్ లో ఇది ఎక్కర్నే సేల్ చేసినా కూడా చాలా ఇది కాకపోతే వీళ్ళు హోల్సల్ కి ఎక్కువ తెప్పిస్తారు కాబట్టి మనకి కావలసండి దొరుకుతాయి రేపు వచ్చే ఫంక్షన్స్ అన్నిటికీ కూడా చాలా బాగుంటాయి హెవీ బ్రోకెట్ హెవీ బ్రోకెట్ బ్లౌస్ బ్యూటిఫుల్ డాల్ డిజైన్ కితనా ప్రైస్ ఇట్స్ ప్రైస్ ఇస్ 4650 4, 4650 చాలా బా 4650 రూపాయలు రెడ్ చాలా బాగుంది ఫుల్ కలర్స్ ఇవి ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ లో ఉన్న సారీస్ yes మా అందరూ 5000 పైనే అమ్ముతున్నారు మనకి ఇక్కడ వచ్చేది మాత్రం 4650 అండ్ ఇన్ దిస్ కమింగ్ వి ఆర్ గెటింగ్ స్కాలప్ డిజైన్ మైండ్ సేమ్ డిజైన్ ఇన్ స్కాలప్ స్టైల్ అచ్చా ఇందులో ఫోర్ కలర్స్ నెక్స్ట్ ఇస్ వన్ మోర్ వెరీ బ్యూటిఫుల్ హెవీ జాల్ డిజైన్ పెథాని స్టైల్ బోర్డర్ బ్యూటిఫుల్ సెట్టింగ్ బ్లౌజ్ బ్లౌజ్ బ్రోకెట్ హెవీ బ్లౌజ్ బ్రోకెట్ బ్లౌజ్ క్వాలిటీ ఎంత బాగుందనండి చాలా బాగుంది క్వాలిటీ ప్యూర్ టస్సర్ జార్జెట్ లానే ఉంది అండ్ ఇట్స్ ప్రైస్ ఇస్ 4550 అచ్చా 4550 కలర్స్ వైన్ కలర్ పింక్ కలర్ పింక్ అండ్ గ్రీన్ బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ వైలెట్ మొత్తం మనకి ఫైవ్ కలర్స్ ఇవి కూడా మల్టిపుల్స్ కావాలన్నా దొరుకుతాయి నెక్స్ట్ ఇస్ వన్ మోర్ వెరీ డిజైన్ డిజైన్ విత్ రిచ్ అండ్ ఆల్ ఆల్ క్రీపర్ ఫిగర్ అచ్చా ఎలిఫెంట్ మొత్తం అదంతా బోర్డర్ కూడా చాలా బాగుంది వీవింగ్ వచ్చింది బార్డర్ అంతా కూడా బ్లౌజ్

నెక్స్ట్ సేమ్ థింగ్ కలర్ ప్రిఫర్ ఓకే హెవీ జాల్ రిచ్ బ్యూటిఫుల్ బోర్డర్ మీకు డార్క్ వద్దు పేస్టల్ షేడ్ లో కొంచైట్ లో కావాలి అని అనుకుంటే ఈ సారీ తీసుకోవచ్చు ఇది ఫోర్ థౌసండ్ నైన్ ఫిఫ్టీ ఇవి ఫైవ్ నైన్ ఫిఫ్టీ సేల్ చేస్తున్నారు మనకి ఇక్కడ ఎస్జీ ఎస్టీ పూనంలో బెస్ట్ క్వాలిటీలో హోల్సేల్ అని చెప్పొచ్చు నిజంగా ఒక రకంగా చెప్పాలంటే 4950 లో వచ్చేస్తాంది నెక్స్ట్ ఇస్ దిస్ వన్ హిట్ డిజైన్ మా దిస్ వి హవ్ డన్ ఇన్ లాస్ట్ వీడియో ఆల్సో అండ్ సూపర్ రెస్పాన్స్ అవున సూపర్ రెస్పాన్స్ సో अगेन वी हैव స్టాక్ దిస్ సారీస్ ఇన్ దిస్ పర్పుల్ ఇస్ ఆల్సో టూ గుడ్ అండ్ దిస్ yellow వి హవ్ సోల్డ్ గుడ్ క్వాంటిటీ ఆ ఈ కలర్ అయితే చాలా బాగుంది కదా

చాలా బాగుందండి మనకి ఇది మగ్గం వర్క్ బార్డర్ కూడా బెస్ట్ క్వాలిటీ ఇచ్చారు దీనికి బ్లౌజ్ డిఫరెంట్ గా కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ బోర్డర్ ఆల్సో రెడ్ కి మంచి yellow ఎంత బాగుందో చూడండి చినాన్ క్రేప్ ఫ్యాబ్రిక్ కూడా బెస్ట్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఇట్స్ ప్రైస్ ఇస్ 4250 అచ్చా 4250 4250 లో మీకు ఈ సారీస్ వస్తాయి ఇన్ దిస్ వి హావ్ కలర్స్ అండ్ ఇన్ దిస్ వి హావ్ మల్టిపుల్ సెట్స్ మా రెడీ స్టాక్

ట్వంటీ సెవెన్ ఫిఫ్టీ ఎంత చిన్న బార్డర్ వచ్చి చక్కగా అసలు ఫ్యాబ్రిక్ క్వాలిటీ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో చాలా బాగుంది దాని మీద మళ్ళీ మీకు ఎంబ్రాయిడరీ వచ్చింది బ్యూటిఫుల్ సారీస్ అన్ని కూడా సూపర్ మా సూపర్ లైట్ వెయిట్ సారీ చాలా బాగుంది మల్టీ పుటాస్ ఫ్యాబ్రిక్ ఇస్ టూ గుడ్ బోర్డర్ ఆల్సో ఆల్ ఫిగర్ డిజైన్ బోర్డర్ హస్ ఆల్ टोटली ఫిగర్ డిజైన్ చాలా బాగుంది ఎంత వరకు ఉందిది 5750 5750 5750 లో వస్తుందండి అసలు క్వాలిటీ అయితే మాత్రం ప్యూర్ ఉండటే బ్లాక్ ఎంత బాగుంది బ్యూటిఫుల్ సారీ వెరీ బ్యూటిఫుల్ కదా చాలా బాగుంది వెరీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ జరీ ఇస్ ఆల్సో సాఫ్ట్ మంచి కలర్స్ ఉన్నాయండి ఇందులో వావ్ పింక్ కూడా చాలా బాగుంది పర్పుల్ బ్లూ వావ్ బ్యూటిఫుల్ కలర్ పింక్ ఈ పింక్ కూడా చాలా బాగుంది ఇందులో మొత్తం మనకి సెవెన్ కలర్స్ వచ్చాయండి చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి వెంటనే మీరు శారీని బుక్ చేసుకోండి నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం వీడియోని మీరు స్కిప్ చేయకండి నెక్స్ట్ దిస్ ఇస్ మా వన్ మోర్ వెరీ బ్యూటిఫుల్ డోలా సిల్క్ శారీ బ్యూటిఫుల్ బార్డర్ మాదిస్ పికాక్ బార్డర్ హెవీ రిచ్ పళ్ళు అండ్ దట్ బూటాస్ ఆన్ ద బార్డర్ డోలా సిల్క్ లో కూడా క్వాలిటీ చాలా బాగుంది మంచి క్వాలిటీ అండ్ విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ నా ఓ ఇట్స్ ప్రైస్ ఇస్ 2550 చాలా బాగుందండి తక్కువ ధర కూడా 2550 లో వస్తుంది మంచి డోలా సిల్క్ లో మంచి ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది మనకి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు మీరు కలర్స్ చూసుకోండి ఒక రకంగా చెప్పాలంటే ప్యూర్ రామెంగో పట్టు శారీస్ లా ఉన్నాయి రీజనబుల్ ప్రైస్ క్వాలిటీ చాలా బాగుందిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు ఎస్టీ ఎస్టీ పూనం వచ్చి మనకి జనరల్ బజార్లో ఉందండి మీరు శారీ బిజినెస్ నిమిత్తం కావాలనుకుంటే మీరు వారితో మాట్లాడవచ్చు క్వాలిటీ చాలా బాగుంటుంది వీక్లో టూ త్రీ టైమ్స్ కొత్త కొత్త వెరైటీస్ మారిపోతూ ఉంటాయి మార్కెట్లోకి రాని వెరైటీ ఫస్ట్ వీరి దగ్గరికి వస్తుంది సో బిజినెస్ వారు మీరు ఫాలో నెక్స్ట్ దిస్ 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 ఇస్ ఇస్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మా ఫ్యాన్సీ పట్టు విత్ స్ట్రైప్ అండ్ ఫిగర్ బోర్డర్స్ హెవీ రిచ్ పల్లు వెరీ వెరీ బోర్డర్ స్పెషాలిటీ లేస్ చాలా చాలా బాగుంది బాగుంది కలర్ కూడా బ్లౌజ్ బ్లౌజ్ ఫర్ ఫర్ యంగ్ గర్ల్స్ ఆల్సో ఇట్ లుక్ నైస్ ది పార్టీస్ చిన్న బుట్టి చాలా బాగున్నాయి చాలా తక్కువ ధరలు క్వాలిటీ కూడా చాలా అన్నింటికి కూడా మనకి మళ్ళీ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది కరెంట్ తీగ మీద పెట్టలు కూర్చుంటే చూడండి ఆ డిజైన్ లా వచ్చి నెక్స్ట్ ఇస్ अगेन वन मोर వెరీ బ్యూటిఫుల్ రా మాంగో పట్టు స్టైల్ సారీ సేమ్ డిజైన్ ఈ బ్యూటిఫుల్ బర్డ్ బోర్డర్ ఇన్ బోత్ ది సైడ్స్ స్మాల్ బూటర్స్ ఆల్ ఓవర్స్ షార్ట్ పల్లు షార్ట్ పల్లు బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ బోర్డర్ వావ్ బ్యూటిఫుల్ సర్ దిస్ ఆల్ ఆర్ న్యూ కలెక్షన్ హాజ్ ది సర్డ కలర్స్ అవైలబుల్ ఇన్ దిస్ అండ్ ఇట్స్ ప్రైసెస్

వర్క్ చాలా నీట్ గా చాలా బాగుంది బ్లౌజ్ మనకి రన్నింగ్ ఇట్లా నెక్ అది వర్క్ వచ్చి హ్యాండ్స్ కి వర్క్ వస్తుంది చాలా బాగుందండి సారీ ప్రైస్ ఇస్ ఆల్సో వెరీ రీజనబుల్ 2750 సీ ద weight మా సారీ weight చాలా బాగుంది ఈ కలర్ చాలా బాగుంది బ్లూ లైట్ గ్రీన్ సాల్ పేస్టల్ చార్ట్ పీచ్ కలర్ దెన్ వన్ లావెండర్

బ్యూటిఫుల్ సారీ సారీలు అంతా కూడా మీకు వర్క్ అలా వస్తుంది చాలా బాగుంది కలర్స్ కలర్స్ మొత్తం అన్ని పేస్టల్ షేడ్స్ లా వచ్చాయండి మొత్తం ఫైవ్ కలర్స్ నెక్స్ట్ ఇస్ అగైన్ దిస్ వెరీ బ్యూటిఫుల్ చినాన్ సారీ మా చినాన్ వెరీ ఎక్స్‌క్లూజివ్ డిజైన్ ఆ ఫస్ట్ టైం లాంచింగ్ మా దిస్ సారీ ఓకే హస్ బ్యూటిఫుల్ అబ్‌స్ట్రాక్ట్ డిజైన్ విత్ దిస్ బ్యూటిఫుల్ డబుల్ బోర్డర్ వీవింగ్ బోర్డర్ బ్లౌజ్ దిస్ ఇస్ మీనా బ్లౌజ్ అచ్చా మీనా వర్క్ బ్లౌజ్ ఎక్స్‌క్లూజివ్ బ్లౌజ్ ఇట్స్ ప్రైస్ ఇస్ 2875 2850 ఎంత బాగుందో చూడండి 2850 రూపాయల అసలు సారీ ఎంత బాగుందో ద ప్లస్ బ్లౌజ్ కూడా చాలా మంచి డిజైనర్ బ్లౌజ్ వెరీ ఎక్స్‌క్లూజివ్ బ్లౌజ్ సెట్టింగ్ ఇస్ రియల్లీ ఎక్స్‌క్లూజివ్ ఇన్ దిస్ పేస్టల్ డార్క్ బోత్ కలర్స్ ఆర్ ఇట్ కూడా చాలా బాగుంది వెరీ నైస్ sober colors are also there mm. dark color chart is also there apt for any occasion ha so. బ్యూటిఫుల్ మంచి కలర్స్ అండి కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి నేను చీరలు చూస్తూ ఉండిపోతున్నా కలర్స్ అంత బాగున్నాయి పెళ్ళిళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్గా బాగుంటాయి అమ్మాయికి చక్కగా నాలుగైదు చీరలు కొనాలనుకుంటే ఇవన్నీ కూడా బాగుంటాయి ఇక్కడ మనకి ఎప్పుడు కూడా డిజైనర్ శారీసే దొరుకుతాయి అండి చాలా బాగుంది బ్యూటిఫుల్ సారీ నెక్స్ట్ ఇస్ अगेन वन మోర్ బ్యూటిఫుల్ సారీ మావ్ టూ టోన్స్ సారీ దిస్ యూటిఫుల్ హ్యాండ్ వర్క్ కదా వర్క్మ్యాన్షిప్ ఇస్ వెరీ ఎక్లూజివ్ మావ్ పర్ల్ మెర్ మెర్ స్టోన్ కట్తానా ఆల్ ఓవర్ బూటా సర్ బూటా సర్ డబుల్ కలర్ లా వచ్చింది బ్లౌస్ ఇస్ ఆల్సో రన్నింగ్ బ్లౌస్ విత్ ఎంబ్రాయిడరీ రన్నింగే గాని మనకి ఎంబ్రాయిడరీ వస్తుంది నెక్కి హ్యాండ్స్ కి ఎంబ్రాయిడరీ చేశారు ఇన్ దిస్ బ్యూటిఫుల్ షేడ్స్ ఆర్ దే నా అండ్ ఇట్స్ ప్రైస్ ఇస్ 6950 6950 6950 అండి మంచి పార్టీ వేర్ సారీ చాలా బాగుంది కలర్స్ చూసుకోండి మీకు ఏదైనా నచ్చితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్టోర్ వేర్ పంపించి సారీ బుక్ చేసుకోవచ్చు ఆన్లైన్ ద్వారా అయినా మీరు బుక్ చేసుకోవచ్చు నెక్స్ట్ ఇస్ వన్ మోర్ డిజైన్ బ్యూటిఫుల్ డిజైన్ ఆల్ ఓవర్ బూటాస్ అండ్ సింపుల్ బోర్డర్స్ షార్ట్ బౌండ్ చాలా బాగుంది ఈ వర్క్ కూడా చాలా బాగుంది yes ma very beautiful mm. ప్లస్ కలర్ చక్కగా ఇంద్రధన్ కలర్ లాగా బ్లౌజ్ ఆల్స్ హాఫ్ స్మాల్ ఎంబ్రాయిడరీ బూటాస్ దీనికి బ్లౌజ్ కూడా మంచిగా వర్క్ చేసి వచ్చింది అండి హ్యాండ్స్ కి సింపుల్ గా వచ్చింది వర్క్ ఇది ఫైవ్ థౌసండ్ టూ ఫిఫ్టీ ఉంది కలర్లెస్ బాగున్నాయి అంతేనా టూ ఫిఫ్టీ ఫ్యాబ్రిక్ అండి క్రష్ లో చాలా ఫైన్ క్వాలిటీ ఇది మనం మామిలు తక్కువలో చూస్తాం ఆగది కాదు ఫైన్ క్వాలిటీ వస్తుంది బ్యూటిఫుల్ నెక్స్ట్ డిజిటల్ ప్రింట్ హ్యాండ్ ప్యూర్ క్రేప్ సారీ అండి ఎంత బాగుందో అసలు సెల్ఫ్ డిజైన్ సారీ కలర్ ఫస్ట్ చాలా చాలా బాగుంది కలర్స్ ఇట్స్ ప్రైస్ ప్యూర్ అండి ప్యూర్ క్రేప్ వస్తుంది దాని డిజిటల్ వచ్చి మళ్ళీ బోర్డర్ అది కూడా వర్క్ చేశారు కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో పార్టీ వేర్ మా ఫర్ పార్టీస్ దిస్ శారీ ఇన్ దిస్ వి హావ్ వన్ మోర్ డిజైన్ సిమిలర్ డిజైన్ అచ్చా సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ ఫ్యాబ్రిక్ దిస్ ఆర్ కలర్స్ అండ్ ఇట్స్ ప్రైస్ ఇస్ ఆల్సో 6850 సేమ్ ప్రైస్ 6850 yes ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అండి పూర్తి డిజైనర్ శారీస్ ఇవి మళ్ళీ మీకు బయట దొరకవు ఎక్కడ పడితే అక్కడ దొరికే శారీస్ కాదు ఫైన్ క్వాలిటీ ఇంక మళ్ళీ చూసుకోక ప్యూర్ వస్తుంది నెక్స్ట్ ఇస్ దిస్ ఆర్గన్జా సారీ మ్యామ్ ఆర్గన్జా ప్యూర్ సాఫ్ట్ ఆర్గన్జా విత్ డిజిటల్ ప్రింట్ అండ్ దిస్ వర్క్ బోర్డర్ మస్కాల్ చాలా బాగుంది సూపర్ వర్క్ బ్లౌజెస్ రన్నింగ్ బ్లౌస్ సేమ్ కలర్ విత్ వర్క్ ఇస్ ద వర్క్ బ్యూటిఫుల్ సారీ చాలా బాగుందండి ప్రైస్ ఇస్ 8250 మా 8250 8250 అసలు క్వాలిటీ ఎంత బాగుంది కలర్ చాలా బాగుంది

చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ ఇది కూడా ప్రైస్ ఆర్ ద కలర్స్ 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 ఓన్లీ ఓన్లీ టోన్స్ అచ్చా అండి ఇవన్నీ కూడా ఏంటంటే పార్టీ వేర్ మీ బడ్జెట్ మీరు టూ నుంచి చేంజ్ నుంచి స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ ఎయిట్ థౌసండ్ వరకు ఉన్నాయండి

మీరు ఎవరైనా సరే చక్కగా అమ్మాయి ఇంగ్లీష్ మాట్లాడుతున్నాం హిందీ మాట్లాడుతుంది ఒక రాదనుకోకర్లా తెలుగులో వాళ్ళు ఆయన మాట్లాడతారు చక్కగా చక్కగా చెప్తారు సో మీరు చక్కగా తీసుకోవచ్చు శారీ బిజినెస్ వాళ్ళకైతే ది బెస్ట్ అండి చాలా మంచి ప్లేస్ అలాగే రీటైల్ వాళ్ళు ఏంటంటే స్టోర్కి రావచ్చు వీడియో కాల్లో చూసుకుని మీకు నచ్చినట్టు తీసుకోవచ్చు ఒక్కటి మాత్రం నేను చెప్తాను క్వాలిటీ ది బెస్ట్ అండి అంతే క్వాలిటీ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది మరి ఈ వీడియోలో కలెక్షన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి థ్యాంక్ యూ